పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమ్మేళన కార్యక్రమానికి వెళుతున్న బిజెపి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావును ఆపి ఘన స్వాగతం పలికిన సుల్తానాబాద్ బీజేపీ నాయకులు. బిజెపి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారావు మీడియాతో మాట్లాడుతూ, మంగళవారం రోజు ఉదయం 11:30 గంటల ప్రాంతంలో పెద్దపల్లిలో బీజేపీ కార్యకర్తల సమ్మేళన కార్యక్రమానికి వెళుతుండగా సుల్తానాబాద్ పట్టణంలో ఇక్కడ ఆపి నాకు ఘన స్వాగతం పలికారు ఇక్కడి బీజేపీ నాయకులు. అనంతరం బీజేపీ కార్యాలయంలో బీజేపీ సీనియర్ నాయకులు, ఇతరుల ముఖ్య నాయకులు, మాజీ ఎంపీ వాళ్ళ అందరితో చర్చలు కూడా జరపడం జరిగింది. అనంతరం సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ సీనియర్ నాయకులతో పాటు సుల్తానాబాద్ మండల, సుల్తానాబాద్ పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం వెనకకు రా అన్న.
ఆగే జస్ట్.
ఫ్లాష్ కాదు, కార్ కనపడతలే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత జనతా! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! జై జై మాతా! బీజేపీ!
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి పెద్దలు ఎన్ రామచంద్రరావు గారు పూలమాలతో అలంకరిస్తున్నారు.
జస్టిస్ ఘోష్ నివేదిక ఏదైతే నిన్న క్యాబినెట్ ముందు పెట్టడం జరిగిందో, కాంగ్రెస్ నాయకులు కొంతమంది దాన్ని బయటికి లీక్ చేయడం జరిగింది. ఏది ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు కానీ దాంట్లో వెల్లబడినటువంటి ఒక అంశాలు ఫ్లోర్ ఆఫ్ the house అంటే అసెంబ్లీలో కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ ప్రకారం అసెంబ్లీలో పెట్టాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో పెట్టిన తర్వాతనే అది బహిర్గతం అవుతుంది. కాబట్టి దాని మీద బహిర్గతం చేసిన తర్వాతనే ఆ అంశాలపైన భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. ఇప్పటి వరకు దాని మీద స్పందనకు మాకు ఎటువంటి ఒక మెటీరియల్ మా ముందు అధికారికంగా లేదు కాబట్టి దాని మీద మాట్లాడడం సభ్యం కాదు. రెండోది, చాలామంది అడుగుతా ఉన్నారు సిబిఐ విషయంలో. భారతీయ జనతా పార్టీ ఆ కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి పైన కానీ దాంట్లో నాణ్యతమైనటువంటి ఒక కన్స్ట్రక్షన్ లేకపోవడంలో డ్యామ్ సేఫ్టీ ఒక అది కూడా అంశం గతంలో డ్యామ్ సేఫ్టీ అథారిటీస్ వాళ్ళు కూడా బయటపెట్టడం జరిగింది. దాని మీద విచారణ జరపాలని చెప్పేసి పదే పదే భారతీయ జనతా పార్టీ గతంలో మాట్లాడింది. అయితే ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఒక జియో ఉన్నది, గత కేసీఆర్ ప్రభుత్వం తీసుకువచ్చింది. దాంట్లో సిబిఐకు ఇక్కడ ఇన్వెస్టిగేట్ చేసే దర్యాప్తు చేసే అధికారం లేదు. ఈ జియో ప్రకారము కేవలం రాష్ట్ర ప్రభుత్వం అడిగితే తప్ప, వాళ్ళు అడిగితే తప్ప సిబిఐకు వాళ్ళు విచారణ ఇవ్వడానికి వీల్లేదు. కాబట్టి ఈ రోజైనా ఆ జియో ప్రకారము రాష్ట్ర ప్రభుత్వము సిబిఐని అనుమతిస్తే తప్పకుండా సిబిఐ దర్యాప్తు చేయమని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. గతంలో కూడా మేము డిమాండ్ చేసినాము.